అందుకే మిత్రులారా ఇక చేసినాం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసినాం గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చినాం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం నిన్న కాక మొన్న మామ అల్లులు ఇద్దరు తయారై రైతు రుణ ఎప్పుడు చేస్తామని నేను ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మెలకు చర్చి సాక్షిగా ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత మాది మా ప్రభుత్వాన్ని నాది మాట నేను మాట ఇస్తున్న మిత్రులరా తెలంగాణ రైతాంగానికి ఏడు దుర్గమ్మ సాక్షిగా నేను ఇస్తున్న ఇస్తున్నా ఆగస్టు లోపల మీ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది ఇదే కాదు వచ్చేసారి పండించే ఒడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత నాది వంద రోజుల్లో ఇచ్చిన ఆరు పథకాలలో ఐదు పథకాలు అమలు చేసి నూరో రోజు ఎన్నికల కోడొచ్చి ఎన్నికల క్షేత్రంలో మేముంటే వెనుకంగా కాళ్ళల్లో కట్టబెట్టాలని కేసీఆర్ ఆయన అల్లుడు బయలుదేరి నేను ఆ ఎలా చెప్పిన దూలం లెక్క పెరిగితే సరిపోదు దూడకున్న బుద్ధన ఉండాలి హరీష్ రావు నీకు పదేళ్ళు గార్డు లెక్క నువ్వు నీ మామ ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే ఇంటికో ఉద్యోగం ఇవ్వలే దళితుల మూడెకరాల భూమి ఇవ్వలే ఫీజు రియంబర్స్మెంట్ చేయలే గిరిజనులకు ఇయ్యలే పోడు భూముల పట్టాలు ఇయ్యలే మా మిత్రుడు చెప్తున్నాడు మాదిగల ఏబిసిడి వర్గీకరణ చేయలే ముదిరాజులను బీసీడీ నుంచి ఏ గ్రూప్లకు బదలాయింపు చేయలే సన్నాసు పదేళ్లు నువ్వు ప్రభుత్వంలో ఉండి పళ్ళి పెట్టి ఇవాళ వచ్చి వంద రోజుల్లో మేము ఇన్ని చేస్తే అప్పుడే దిగిపో దిగిపో అంటున్నావు ఏం అల్లా తప్పకు వచ్చినాం అనుకుంటున్నావా అడుక్కుంటూ వచ్చినాం అనుకుంటున్నావా అయ్య పేరో మామ పేరో చెప్పి కుర్సీలో కూర్చున్నాం అనుకుంటున్నావా బిడ్డ నీలాకటోళ్ళం తొక్కుకుంట తొక్కుకుంట ఇక్కడికి వచ్చినాం పదేళ్ళు ఇక్కడనే ఉంటాం ఎవడొస్తాడో నువ్వు వస్తాడో నీ మామొస్తాడో నీ వస్తాడో వాళ్ళని పుట్టించిన అయ్యొస్తాడో ఎవడో రాండి రాంటి బిడ్డ పండబెట్టి తొక్కకపోతే చూస్తాం పదేళ్ళు ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది ప్రజాపాలన జరుగుద్ది ప్రజల కష్టాలన్నీ తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు పదిహేనుల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తానే ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసినందుకు బండగేసి మోడీ ప్రభుత్వాన్ని కొట్టాలి అని చెప్పి నేను ఇక్కడ ఉన్న మా మిత్రులకు చెప్తున్నా రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని ఢిల్లీ సరిహద్దులో వందలాది మంది రైతులను కాల్చి చంపిన చరిత్ర భారతీయ జనతా పార్టీది రైతులను చంపిన బీజేపీ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలి అని చెప్పి తెలంగాణ రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి పేదవాడికి సొంత కళ్ళు నెరవేర్చం రెండు వేల ఇరవై రెండు లోపల అని చెప్పాడు ఏ పేదవాడికి ఇల్లు ఇవ్వలేదు అందుకే మోడీ ప్రభుత్వాన్ని ని గద్దె దించాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదే కాదు జన్ ధన్ ఖాతాలో స్విస్ బ్యాంక్ లో లక్షలాది కోట్ల రూపాయల నల్లధనం ఉంది ఆ నల్లధనాన్ని తెచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని నరేంద్ర మోడీ చెప్పాడు నేను అడుగుతున్న మా అక్కల్ని మా సోదరులని మోడీ మీ ఖాతాలో ఒక్క పైసాన్ని వేసిండా పది పైసలన్నీ వేసిండా ఏకాన కూడా మన ఖాతాలే అని మోడీ గారు పదేళ్ళ తర్వాత వచ్చి మళ్ళా పార్లమెంటు ఓటు అడుగుతున్నాడు అంటే మోడీ ఎన్నిసార్లైనా మనల్ని మోసం చేయొచ్చు అని అనుకుంటున్నాడు అందుకే ఆలోచన చెయ్యండి మిత్రులారా ఎప్పటికైనా పేదవాడి ప్రభుత్వం పేదవాడికి అండగా నిలబడేది ఈ మూడు రంగుల జెండాని ఈ మూడు రంగుల జెండా నమ్ముకున్నోడు పాడైనోడు ఎవడు లేడు మూడు రంగుల జెండా అండగా ఉంటే ఏదైనా ఛేదించవచ్చు అందుకే నా ముదిరాజు సోదరులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ముదిరాజు బిడ్డలారా మీరు ఆలోచన చేయండి మీ సోదరుడు పేదోడు మీ ఇళ్ల బుట్టి మీ ప్రతిష్ట నీళ్ళ ఇయ్యాల ఒక్క పక్కన గడిలలో ఉండే దొర ఉన్నాడు రెండో పక్కన ఓ పెద్దరెడ్డి ఉన్నాడు మరి పేద బలహీన వర్గాల ముదిరాజు బిడ్డకు పార్లమెంట్ టికెట్ ఇచ్చినాం ఇందిరమ్మ వారసుడిగా ప్రకటించినాం ఇవాళ మీ బిడ్డని గెలిపించుకునే బాధ్యత మీ మీదనే ఉంది ఎవడైనా ఎవడైనా తులం ఇచ్చిండాను వనమిచ్చిండాను ఫుల్ ఇచ్చిండాను ఏదన్నా నమ్మితురంటే బిఆర్ఎస్ అభ్యర్థి ఎవడో మీకు తెలుసా మల్లన్న సాగర్లో ఎకరాలు గుంజుకొని ఏటిగడ్డ కిస్తాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో పేద రైతులను గోదావరి జలాలలో ముంచి పోలీసు ఉక్కు పాదాలతో దొక్కించి పోలీస్ స్టేషన్ల ఆడబిడ్డలను కొట్టించి మీద దాడులు చేసిన దుర్మార్గుడే ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి మీరు కావాలంటే మల్లన్న సాగర్ రంగనాయక సాగర్ కొండపోచమ్మలో మునిగిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళండి అడగండి ఈ దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి ఎవడు కలెక్టర్ గా ఉండి ఇక్కడ రైతుల భూములు గుంజుకున్నాడు కాదా వందలాది రైతుల కుటుంబాల మీద కేసులు పెట్టినోడు కాదా మల్లన్న సాగర్ మా భూములు ఏము అని అంటే పోలీసులను పెట్టి ఆడబిడ్డలను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినోడు ఈ వెంకట్రామరెడ్డి కాదా ఏ ఊరోడు రోడు ఎక్కడోడు ఎక్కడికొచ్చిండు ఇక్కడ ఎంపీ కావాలనుకుంటుండో ఆలోచన చేయండి ఎందుకు ఇచ్చిండు కేసీఆర్ నమ్మిన బంటు కాసిం రిజ్వి నిజాంకి ఎట్లయితే గులాంగిరి చేసిండు ఫామ్ హౌస్లో గులాంగిరి చేస్తాడు కాసిం రిజ్వి తెలంగాణ ప్రజల మీద ఎట్లా దాడులు చేపించిండో మల్లన్న సాగర్లో పద్నాలుగు గ్రామాలను పొట్టన పెట్టుకున్న వెంకట్రామరెడ్డి నిజాల బీఆర్ఎస్ అభ్యర్థిగా పెట్టిండు నేను అడుగుతున్నా పెద్దలు మదన్ రెడ్డి లాంటి వాళ్ళు పువ్వ లేనప్పుడు బుక్క పువ్వ పెట్టినోడు మదన్ రెడ్డి లాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకుంటా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చిండంటే కేసీఆర్ నీతి ఏందో జాతి ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి మిత్రులారా అందుకే మిత్రులారా మోడీని చూసినాం ఢిల్లీలో గల్లీలో కేడీని చూసినాం వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే మొన్న డిసెంబర్ లో కేడీని పొందబెట్టిండ్రు ఇక వంతు మోడీకి వచ్చింది ఒక్కరిని కాదు ఇద్దరు తోడు దొంగల్ని తుదముట్టించే వరకు ఓడిస్తేనే ఈ ప్రాంత తెలంగాణకు న్యాయం జరుగుద్ది మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటది అందుకే మిత్రులారా ఇంకా నాలుగున్నర ఏళ్ళు ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ ఉంటది ఆ తర్వాత మళ్ళొక్కసారి ప్రజల ఆశీర్వాదంతో ఇంకో ఐదేళ్ళు మొత్తం పదేండ్లు అధికారంలో ఉంటాం మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మాది మీకు మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చే మాది ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసే బాధ్యత మాది మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత మాది రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత మాది ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మీరు పండించిన పంటను కొనే బాధ్యత మాది ఇన్ని పనులు చేయాలనుకుంటున్న మేము మిమ్మల్ని వజ్రాలు వైదుర్యాలు అడుగుతలేం మణులు మాణిక్యాలు అడుగుతలేం మీ విలువైన సారవంతమైన భూములు అడుగుతలేం ఏమడుగుతున్నా మిత్రులారా మిమ్మల్ని ఏమడుగుతున్నా మిత్రులారా ఏమడుగుతున్నా మిత్రులారా ఎంతో మంది ఎన్నో సార్లు ఎవరెవరికోసారు ఇరవై ఏళ్ళు బిఆర్ఎస్ బీజేపీ కేసారు ఈ ఒక్కసారి బలహీన వర్గాల బిడ్డ పైసలు లేకపోయినా ఎన్నికల్లో గెలవచ్చని ఓ బలహీన వర్గాల బిడ్డకు ఓటేసి ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగించండి విశ్వాసం కలిగించండి ప్రజా సేవలో ఉంటే పార్లమెంట్ పార్లమెంటుకు పోతాడని ఈ మెదకు గడ్డ నుంచే గెలిపించండి అని చెప్పి నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా